హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sanjeevbaki. రే వరే, ఏంట్రా ఆ స్వీట్స్ తింటున్నావు, ఎక్కడివిరా? పక్కింటి ఆంటీ ఇచ్చింది. ఏంటి పక్కింటి ఆంటీ ఇస్తే తీసుకుంటావా? ఎప్పుడైనా నీకు చెప్పానా నాన్న కొంటేనే స్వీట్స్ తినాలి, ఎవరన్నా ఇస్తే తినకూడదు. ఆ ఆ పక్కింటి ఆంటీకి కూడా కొన్నిచ్చింది నాన్నేగా, అందుకే నేను తీసుకొని తింటున్నా. అలాగే ఓ పని మనిషి అంటుందన్నమాట. ఏటమ్ గారు ఇదే చీర అయ్యగారు నాకు తీసుకొచ్చి ఇస్తే ససే నాకు నచ్చలేదని మొహాన్ని తిప్పికొట్టాను, మళ్ళీ ఆ చీర తీసుకొచ్చి మీకు ఇస్తే మీరు కట్టుకొని తిరుగుతున్నారా? అబ్బాబ్బా ఏంటి ఆ నడుము గెళ్తారు? ఎన్నిసార్లు చెప్పాను అట్లా గెల్లొద్దని. అలా చెప్పండి అమ్మగారు, అయ్యగారికి నేను కూడా చెప్పి చెప్పి అలసిపోయాను, ఎన్నిసార్లు చెప్పినా వినట్లేదు. ఏమండి ఇది విన్నారా? ఈ కాలనీలో మగాళ్ళంతా తాగుబోతులేనంట, ఒక్క ఒక్క మనిషి తప్ప. ఎవరై ఉంటారండి? ఇంకెవరే, ఆ పిసనా సుబ్బారావు గారు, అటు పైసా ఖర్చు పెట్టడు. అంటే మీరు కాదా? కాదే, నేనే నేనేనే. ఏమండి ఆ పక్కింటి ఆయన చూసి బుద్ధి తెచ్చుకోండి. వాళ్ళ ఆవిడ్ని ప్రతి వారం సినిమాకి తీసుకెళ్తాడు, మీరు ఉన్నారు ఎందుకు దండగ మారి? ఆ అలా కొట్టేమక్క. ఇప్పుడు మూడు సార్లు అడిగా సినిమాకి వస్తావని, ఆమె రానంది, నన్నేం చేయమంటా అని నాలిక. Sanjeev baki Subscribe చేసుకోండి, మరెన్నో జోకులతో మీ ముందుకు వచ్చేస్తాను.